Hi friends, welcome back to our channel Siddika vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. దేవుడి దయవల్ల మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు మోర్ మోర్ వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. సో ఈరోజు అయితే వచ్చేసేసి మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అనమాట. పాపకి మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. సో ఇంకా క్యారెట్ కూడా కొంచెం తినేసి అదే తీసుకొని వెళ్తున్నాను అనమాట. మళ్ళీ 1 o'clock అలా ఇంటికైతే వచ్చేస్తుంది. సో కొంచెం అయితే తినిపించేసి మళ్ళీ పంపిస్తానండి, ఉండలేదని చెప్పేసి స్కూల్లో పాప. సో ఈరోజు అయితే వచ్చేసి పాప టమోటా రైస్ చేయమని అడిగింది అనమాట. అందుకని ప్రిపేర్ చేస్తూ ఉన్నా. యాక్చువల్గా దోశకైతే వేద్దామనుకున్నా, పాప వద్దని చెప్పింది. 2 డేస్ ఇడ్లీ తినేసి నాకు దోశ వద్దు, టమోటా రైస్. మొబైల్ ఏమన్నా ఏదో సెర్చ్ చేసేటప్పుడు చిన్న చిన్న వీడియోలు ఏమన్నా వచ్చాయంటే అవి చూసేస్తుంది, చెయ్యి చెయ్యి అని ఏడుస్తూ ఉంటుంది అనమాట. మా పిల్లలు ఇష్టమైనవి తినడానికి కోసమే కదండి, అందుకు నేను కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో టమోటా రైస్ అయితే నేనైతే ఏ విధంగా చేస్తానైతే చూపిస్తా. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తున్నాను. సో ఫస్ట్గా అయితే పోపు దినుసులు, తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం ఆనియన్స్ బాగా వేగాలి. సో ఎందులో అయినా ఆనియన్స్ అయితే ఇప్పుడైతే యాడ్ చేస్తున్నానండి. అప్పుడు తక్కువ యూజ్ చేసేదన్నమాట. అదే చెప్తారు కదా, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని చెప్పేసి, అందుకని చెప్పేసి ఆనియన్స్ అయితే యాడ్ చేస్తూ ఉన్నా. ఆరోగ్యానికి చాలా మంచిదంట ఆనియను. ఏడైంది సబిహా? కొంతమంది చిన్న చిన్న టమోటాలు తరుక్కొని కూడా వేసుకుంటారు. అట్లా వేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది. బట్ నాలాగా ఇలా వేసిన సాస్ లాగా బాగుంటుంది అనమాట. నేనైతే తొందరగా అయిపోతుందని చెప్పేసి ఈ విధంగా అయితే వేస్తూ ఉంటా. టేస్ట్ మాత్రం ఎలా చేసినా బాగానే వస్తుందండి. నేను కొంచెమే కాబట్టి కొన్ని టమోటాలే వేసాను అనమాట. ఇంకా ఇందులోనే సాల్ట్, కారం, కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. కొంతమంది ఇప్పుడైతే ఎట్లా చేస్తున్నారంటే రైస్ కూడా తర్వాత చేయకోకుండా అందులోనే వేస్ట్ చేస్తూ ఉన్నారనమాట. బట్ నేను సపరేట్గా చేసుకుంటా. కొంచెం అయితే ఇంకా సాల్ట్, పసుపు, కారం అయితే యాడ్ చేశానండి. కొంచెం గరం మసాలా అయితే వేస్తాను అనమాట. ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, బట్ లేదనమాట. ఇది టమోటా ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుందండి టమోటా రైస్కి. సో ఎందుకంటే పచ్చివాసన రాకూడదు అనమాట. మనం ఆల్రెడీ మగ్గనివ్వలేదు కాబట్టి మిక్సీ కొట్టి వేసాం కదా, సో అందుకని చెప్పేసి పచ్చివాసన అయితే రాకూడదు.
ఫైనల్గా అయితే గరం మసాలా అయితే వేస్తున్నానండి, కొంచెమే కొంచెం. ఇంకా అయిపోయిందనమాట. రైస్ కలిపేసుకోవడమే. రైస్ వేసుకోవడమే. వేడన్నమే అండి, చల్లన్నం కాదు. ఉంటే చల్లన్నం కూడా వేసుకోవచ్చు, బట్ పాప క్యారీ కోసం అని చెప్పేసి నేను వేడన్నమే చేశాను. ఫైనల్గా ఇంతే అనమాట. టమోటా రైస్ కలుపుకోవాలి నీట్గా. ఫైనల్గా టమోటా రైస్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. టైం అవుతుందమ్మా, టైం హో జాతా. క్యారీకి అయితే వచ్చేసి టమోటా రైస్ వాటర్ బాటిల్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా గ్రేప్స్ కూడా పెడదామని చెప్పేసి క్లీన్ అయితే చేసేసాను. పోచలే ఆతుంలే గ్రేప్స్ పెడతానా? గ్రేప్స్ క్యారీ में रखूँ मैं कहीं का बाबा लेके आया. సో క్యారీ ఇంకా ఫైనల్గా పాప క్యారీ అయితే సర్దేశానండి. గ్రేప్స్, రైస్, వాటర్ పెట్టేస్తాను అనమాట. ఇంకా నేనైతే వచ్చేసి జీరా రైస్ అయితే తాగుతూ ఉన్నానండి మార్నింగ్. ఇంకా టీ ఏం లేదనమాట, దాని బదులు ఈ జీరా రైస్. ఇదో మా పాప మాట్లాడుతుందంటండి. ఈరోజు శ్రీరామనవమి అనమాట, బట్ మా ఇంట్లో అంత లేదు. పొద్దున్నే చిన్న ఎస్టేట్ జరిగింది నాకు, హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చా. మాట్లాడు, నా చిట్టల్లి మాట్లాడుతుందంట.
ఫ్రెండ్స్, అప్పు తరిగింది. మా అమ్మ నాకు అన్ని పనులు చేస్తుంది. మా అమ్మ అంటే నాకు ప్రేమ.
మా అమ్మకు దెబ్బ తగిలింది ఫ్రెండ్స్ అని చెప్తుంది అనమాట. మా కోసం అయినా పనులు చేస్తుంది అని చెప్తుందండి. వంట ప్రిపేర్ చేయాలమ్మా, కాలు నొస్తుంది అని చెప్పాను. అసలు ఏమైందంటే పొద్దున్నే కొంచెం స్లిప్ అయిపోయి కింద పడిపోయినా అనమాట. అక్కడంతా రాళ్ళే ఉన్నాయి, రాళ్ళపైన పడిపోయినా కాలు కొంచెం దెబ్బ తగిలింది, వాపు వచ్చిందనమాట. అప్పుడేం నొప్పి తగలలేదు నాకు, తర్వాత కొంచెం <laughs> నడవడానికి ఇబ్బందిగా ఉన్నది. సో హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చి నేను చూపించుకొని వచ్చానండి. కొంచెం బ్లడ్ అయితే క్లాట్ అయిందంట, కింద పడినాం కదా, అది ఖచ్చితంగా వచ్చి అంటే మోకాళ్ళ దగ్గర మాత్రమే తగిలిందనమాట, అక్కడే పడింది. బ్లడ్ కొంచెం క్లాట్ అయిపోయింది అని చెప్పేసి టాబ్లెట్స్ ఇచ్చి ఇంజక్షన్ అయితే ఇచ్చేసి ఆయిల్మెంట్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా కొంచెం అయితే ఇంజక్షన్ వేసినప్పటికీ కొంచెం అయితే తగ్గిందండి, కొంచెమే కొంచెం ఉంది. ఇంకా ట్యాబ్లెట్ వేసుకుంటే పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా ఇప్పుడైతే నైట్ అయితే అయిపోయిందనమాట.
పని శ్రీరామనవమి కదా ఈరోజు. సో రాముల స్వామి ఊరేగింపు అయితే ఉందండి. ఇంకా నేనైతే ఇక్కడ విలేజే కదా, రాముల స్వామి ఆలయం దగ్గర అయితే భోజనాలు కూడా పెట్టారనమాట. ఇంకా నేను వెళ్ళలేదు, హాస్పిటల్కి వెళ్ళాను. ఇప్పుడైతే వచ్చేసి వంట అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. సింపుల్ అంటే సింపుల్ వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. జస్ట్ రైస్ అయితే కడిపెట్టేసి రసం అయితే చేస్తా, ఇంకా అంతకంటే ఏం చేయలేను. ఇప్పటికే మీతో మాట్లాడాలన్నా నిలబడాలన్నా కొంచెం మోకాల దగ్గర అయితే నాకు నొప్పి అయితే వస్తుందన్నమాట. అదేందో యాక్సిడెంటల్గా సరిపోయింది, బై మిస్టేక్, అంటే నేను చూసుకోలేదన్నమాట. మొత్తం మాకి పక్కన కొంచెం ప్లేస్ ఉందండి, అంత గలీజ్గా ఉందని చెప్పేసి పొద్దున్నే క్లీన్ చేస్తున్నది మా అత్త. ఇంకా నేను కూడా వెళ్ళి చేద్దాంలే అని చెప్పేసి క్లీన్ చేసేసాను. కొన్ని చెట్లు ఉన్నాయన్నమాట, వెండుగాలిపోయి ఉంటాయి కదా అవి, అవి తీస్తూ ఉంటే ఇట్లా లాగేసానమాట. సడన్గా లాగడం వల్ల నాకు ఇంకా ఇట్లా లాగడం వల్ల అది ఉట్టిది అయిపోయింది, పచ్చిది కాదు. ఇట్లా నాకైకి వచ్చేసింది. ఇట్లా ఇంకా ఇంత రాళ్ళే కింద అనమాట, రాళ్ళల్లో పడిపోయినా నేను. అబ్బా ఎంత నొప్పి తగిలిందంటే నాకు హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం అయితే తగ్గింది. అసలు పడుకునే ఉండిపోయినాను అనమాట. అసలు మధ్యాహ్నం కూడా వంట ఏం చేయలేదన్నమాట, ఏం వర్క్ చేయలేదు నేను. ఇంకా మా అత్త ఇల్లు క్లీన్ చేసి, ఇంకా ఇల్లు క్లీన్ చేసేసి సామాన్లు కూడా కడిగేసింది అనమాట. చెప్పడం మర్చిపోయినా, మా పాప కూడా రాత్రి కింద పడిపోయిందండి. ఇక్కడైతే దెబ్బ తగిలిందనమాట. చూపిస్తాను మా పాపకి, చూడండి ఇక్కడ చూడండి, ఇదిగో ఎంత బ్లడ్ అయితే వచ్చిందో. మరి ఇప్పుడైతే ఆయిల్మెంట్ అయితే అప్లై చేయాలన్నమాట. అన్నం తినిపిస్తూ ఉన్నానండి నేను, పరిగెత్తు అటు ఇటు అటు ఇటు పరిగెత్తూ ఉందన్నమాట. పిల్లలందరూ కూర్చోబెట్టి ఒకే చాట తినిపిస్తాము వీధి వాళ్ళము. ఇంకా వాళ్ళు మా పిల్లలు అట్లా ఆడుకుంటా తింటారని చెప్పేసి అందరూ సడన్గా ఇలా పరిగెత్తడం మళ్ళీ ఇట్లా రావడం అనమాట. అలా స్పీడ్గా పడిపోవడం వల్ల ఆ పాప కూడా కింద పడిపోయి ఇక్కడైతే పాపం దెబ్బ తగిలి చాలా బ్లడ్ వచ్చిందనమాట. సబీహాకే, సబీహా అనే పాపకి, ఆ పాపకి నైట్ అలా అయింది, మార్నింగ్ నాకు ఇలా అయింది అనమాట. ఎంత జాగ్రత్తగా ఉన్నా. అవును మా, అవును మా, ఏం చేద్దాం, తప్పదు తప్పదు తప్పదు. Love you Sabiha.
అవి మా.
ఏమో ఎంత దెబ్బ తగిలినా మాత్రం మళ్ళీ నాకేం చెప్తుందంటే,
నా కోసం అమ్మ నీరు ఇస్తుంది, పూలు ఇస్తుంది, చపాతీ వేసిస్తుంది.
చూడండి ఎంత దెబ్బ తగిలిందో. సో ఇంకా వంట అయితే స్టార్ట్ అయితే చేస్తా. మనకి ఎట్లా ఉన్నా వంట అయితే చేయాల్సిందే అనమాట, తప్పదు. రసం చేసేసి అన్నం చేస్తా, అంతకు మించి ఏం చేయలేను.